ఇక ఏడేడు మేడల్ల ధర్మవతి అవ్వో ఆడవిల్ల ధర్మవతి ముసి ముసి మబ్బులు లేసి ముత్యాల చీపురు కట్ట చేతుల్లా పట్టేనా, ముత్యాల చీపురు కట్ట చేతుల్లా పట్టేనా, అగిలుడతా ఉన్నది అలుకుదల్లుతున్నది, అగిలుడతా ఉన్నది అలుకుదల్లుతున్నది. ఇక రంగి రంగి ముగ్గులే ముగ్గులేస్తా ఉన్నది. ఇక తల్లియా పనులు తల్లి చేస్తా ఉన్నది. వెనకటి ఆడోళ్ళు ముసి ముసి మబ్బులు లేసి తెల్లార వరకల్లా ఆకులు ఉడిచి అలుకు తల్లి ముగ్గులేసి అన్నం వండి తెల్లార వరకు చేనులకు పనికేం రాట. ఇప్పుడు నీ అటువంటి ఆడోళ్ళు,
ఇప్పటి నాసుంటే ఎంగి లేడీస్.
ఇవన్నీ అటువంటి యంగ్ లేడీసులు కరకర కరకర పొద్దు ఒడవాలి, కిటికీలకెళ్ళి మా ఎండ రావాలి. కిటికీలకెళ్ళి ఎండ వచ్చినాక ముఖం మీని చెద్దర్లు తీసి అని తెల్లారు లేచినాక ఆకిలుడుతున్నారు, అలుకు చల్లుతున్నారు ఇప్పటి ఆడోళ్ళు. నిజంగా సత్తక్క రెండు లక్ష్మీదేవతను జట్టక్క రెండు అక్క చెల్లెళ్ళాట. లక్ష్మీదేవత లక్ష్మీదేవత జట్టక్క వాళ్ళు రోజు మబ్బుల నాలుగిట్లు లేసి తిరుగుతారట. ఎవరింట్లో అలుకుతవుతుందో, ఎవరింట్లో అయితే అలుకుతవుతుందో లక్ష్మీదేవత వాళ్ళ ఇంట్లో వస్తుందట. ఎప్పుడు వాళ్ళ ఇల్లు పాల్వంగినట్టే ఉంటది. కరకర పొద్దు ఒడిసి పొద్దు ఒడిసినాక ఆకులు ఉడిసిన అలుకు తలితే ముగ్గులేస్తే వాళ్ళ ఇంటి లోపల జట్టక్క వస్తుందట. వెనకట నా తల్లులు బంగారు తల్లులు ముసి ముసి మబ్బులు లేసి ముత్యాల చీపురు కట్ట చేత పట్టి ఆకులు ఉడిచి అలుకు తల్లి ముగ్గులేసి అన్నం వండి భర్త కన్నం పెట్టి పిల్లగళ్ళ కన్నం పెట్టి 10 వరకు చేనున్నారట. ఇప్పటి ఆడోళ్ళు కరకర పొద్దు ఒడిసినాక పని చేస్తున్నారు, పాట పాడుతున్నారు. ఆగో అదే విధంగా తల్లి ధర్మావతి ముసి ముసి మబ్బులేసి ముత్యాల చీపురు కట్ట చేత పట్టి ఆకలుడుతున్నది, ఎలుకు తల్లుతున్నది, ముగ్గులేస్తున్నది. వాళ్ళు భార్య భర్తలు పునీతులే, భార్య భర్తలు ధర్మవత్తులే. ఆ ఊరు లోపల ఆ ఊరు లోపల పిల్లల కత్తున్నది పీరిల పండుగ,
పిల్లల కత్తున్నది పేరుల పండు,
పిల్లల కత్తున్నది పీరిల పండుగ,
పిల్లల కత్తున్నది పేరుల పండు,
ఇక పెద్దల కత్తున్నది పెద్దారామాస,
పెద్దల కత్తున్నది పెద్ద రామాసో,
ఇక పెద్దల కత్తున్నది పెద్దారామాస.
పెద్దల కత్తున్నది పెద్ద రామాసో.
ఇక బతుకమ్మ పండుగ నాడు ఓ దేవుడా,
బతుకమ్మ పండుగ నాడు ఓ దేవుడా,
ఇక బతుకమ్మ పండుగ నాడు ఓ దేవుడా,
బతుకమ్మ పండుగ నాడు ఓ దేవుడా.
బతుకమ్మ పండగ నాడు కోమన్లు బ్రాహ్మణులు కోటి వేల మంది బతుకమ్మ పట్టుకొని బతుకమ్మ పండగ ఆటలు ఆడుతున్నారు.
ఏ
ఆటలాడంగా పాటపాడంగా తల్లి ధర్మవతి కళ్ళ చూసింది.
తల్లి గుండెలకు వెళ్ళు అనే ఓ దేవుడా,
గుండెలకు వెళ్ళవానే ఓ దేవుడా,
తల్లి కార్యాలు వల్లవాడే నారాయణ
కార్యాలు వల్లవాడే నారాయణ.
భగవంతా ఓరి దేవుడా,
అయ్యో ఓరోరి దేవుడా రా ఓ దేవుడా,
ఓరోరి దేవుడా రా ఓ దేవుడా,
అయ్యో ఓరోరి దేవుడా రా ఓ దేవుడా,
నేను ఒక రోజుల పుట్టలేదా ఓ దేవుడా,
నేను ఒక పుట్టలేదా ఓ దేవుడా,
నేను 100 రోజులు పెరగలేదా ఓ దేవుడా,
నేను కొందరు పెరగలేదా ఓ దేవుడా,
నేను ఆడదాన్ని వై పుట్టి అవ్వలాలా,
నేను వాడిదాన్ని అయిపుట్టి అవలాలా,
నేను అవతారం ఎత్తినాను తల్లులారా,
నేను అవతారం ఎత్తినాను తల్లులారా,
ఇయ్యా నేనేం సుఖపడితే అవ్వలాలా.
అయ్యో నేనేమి సుఖపడితే తల్లులారా.
ఆడి బిడ్డ లేనింట్లో అమ్మమాస చీకటి, కూరాడు లేనింట కుండ దోషము, నీరాడు లేనింట నిలువ దోషము అన్నారు. పందిరి లేనింట పండుకుల దోషం, ఇల్లులు చూడు ఇల్లాలి చూడు ఇంటి లక్ష్మి పందిరి చెప్తుందో అన్నారు. ఆగో నాకు అమ్మంటే ఆడపిల్ల లేకపాయే, బాబంటే మగ చిన్న కొడుకు లేకపాయే, కొడుకులు బిడ్డలు లేని నా బతుకు వృధా బతుకు. ఎంత లంగైనా ఎంత దొంగ అయినా ఒక్క కొడుకు ఉండాలో అంటారు, ఎంత ఎడ్డిదైనా ఎంత గుడ్డిదైనా ఒక్క బిడ్డ ఉండాలను అంటారు. ఆ కొడుకులు ఎందుకు అంటే వృద్ధుల వరంగా ముసలుల్లాయి మంచాల వాడి పానం వేయిన్నాడు. ఆగో తల కొర్రాయి పెడతాడు కన్న కొడుకు 11వ రోజు నాడు గిట్టే పండుగ చేస్తాడు. అదే బిడ్డలున్నట్టయితే బిడ్డను పుట్టింటి నుంచి ఎట్టింటికి ఇచ్చి ఒకయ్యకిచ్చి ఒకయ్య కాళ్ళు మొక్కి బిడ్డని ఏడు గంగల అవతలికి ఇయ్యని అవ్వగారింటి కాడ అవ్వ చచ్చిపోతే తండ్రి మరణమైతే కడుపులో పుట్టిన కన్న బిడ్డల గిట్ట తెలిసిందనుకో, మా అవ్వగారింటి కాడ మా అవ్వ మరణమైందా అని చెట్టనక చేననక తాళమనక తలపనక అవ్వగారింటికి వచ్చి అవ్వ వినవాడి ఏడుతుందట, అమ్మ ఎంత పని చేత్తివే నా తల్లి అని. గుల్లెడు వేగుళ్ళ కన్నా ఊగురిగే నూనంటి 9 నెలలు మోసి 20 ఏళ్ళ బిడ్డను సాధినవే అవ్వ, నువ్వు లేని నీ ఇల్లు చిన్నమైంది ఆడకట్టు చిన్నమైందా అని కడుపులో పుట్టిన కన్న బిడ్డలు ఏడితే ఊరోళ్ళందరూ ఏడతారు, పట్నం మీద ప్రజలందరూ ఏడుస్తారట, దేవాన దేవతలే దిగత్తరాట. అందుకే అంటారు నా తల్లులారా, ఆడబిడ్డ లేని సావు సావరాదు, సొన్నాయి లేని సొంపు చేయరాదు, శుద్ధి లేని కథ చెప్పరాదు, మతి లేని మాట మాట్లాడరాదు, ఆత్మలేని సుట్టిరికం చేయరాదు. మాకు ఒక్క కొడుకు లేడు ఒక్క బిడ్డ లేడు అని ఆ తల్లి కలకల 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 కన్నీరు తిత్తున్నది. ఏడేడు మేడల్లా కన్న తల్లి ఏనాడు ఏడుతున్నదో, మరి నేను ఒక్కదాన్ని ఏడితే ఏమన్నా అయిద్దా?
ఏం కాదు సత్యవా, భార్య భర్తలు అన్న కాడ ఒక భార్య ఏడుతున్న సంతానం కాదు కదా. నా యొక్క భర్త రాజుల కచ్చేరి విన రాజ్యం ఏలుతున్నాడు, దేశం ఏలుతున్నాడు. నా భర్త గడియకో గంటకో ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చినాక అన్ని రకాల అంటలు వేసి పల్లెవుల పెట్టి, నాదా ప్రాణేశ్వర కొడుకులు బిడ్డల సంతాన బలం ఉంటే నువ్వు బతుకుతా, లేకపోతే నీ పాదాల కాడ నేను చత్తనయ్యా అని తపన పెట్టుకుంటానా అని చిలకలంటి ముఖము చిన్నదైంది, అవసలంటి ముఖం వాలిపోయింది, కాయలు పెట్టే మామిడల కాడ చిన్నది వేసుకొని ఏడేడు మేడల్లో ఉన్నది కన్నా తల్లి. అక్కడ రాజుల కచ్చేరి వీర కొడుకో కొడుకో, రాజుల కచ్చేరి వీణ రామరామంటుండు, రాజ్యమేలుతున్నాడు, దేవదేవంటుండు, దేశమేలుతున్నాడు. భార్య కొట్టే టైం అవుతుంది. భార్య కొట్టే టైం అయ్యే వరకల్లా రాజుకు అనుమానం వచ్చింది. నా భార్య నేను లేనిది అన్నం తినది, నీళ్లు తాగది, నిమిషం ఉండది. నా భార్య సత్యవంతురాలు, గుణవంతురాలు, సత్యవంతురాలు, అంటే తప్పది, కలికి బొంకది, కలల్లో అసలే అబద్ధమాడది. నా భార్య నేను లేని అన్నం తినది. వెనకటి ఆడోళ్ళు చేసుకున్న భర్త రాటికే పోని, మోటక పోని, సిరిసిల్లకు పోని, సిద్దిపేటకు పోని, భర్త వచ్చినాక భర్త కన్నం పెట్టి, పిల్లగన్న కన్నం పెట్టి ఉంటే తిన్నరాట, లేకపోతే మార్చుకొని పన్నారాట వెనకటి ఆడోళ్ళు.
మరి ఇప్పట్లో ఆసుంటోళ్ళు
ఇప్పుడు నీ అటువంటి ఎంగులేడిసి బుజ్జి బుజ్జి ఆడత్తేంది, చెట్లల్లో పడి సచ్చింది. సత్తక్క 8ంటికే ఇంట్లోకి 2 అవుతుంది, ఇంటికి అత్తలేడు. ఆడు వేల కాడ అట్టుకుంటాడా, ఆడు వేల కాడ అట్టుకుంటాడా, బీరో బిర్యానీ గుద్దని దట్టిగానే వస్తాడా? ఆడొచ్చే వరకల్లా నేనట్టుగా ఎట్లుంటా? 150 రూపాయలు పట్టుకపోతురు నడిలో పోతురు చికెన్ సెంటర్ కాడికి పోయి పావు కిలో చికెన్ తీసుకొచ్చుకుంటారు. నీ బాంచను పావు కిలో చికెన్ తీసుకొచ్చుకొని సుక్క ఫ్రై చేసుకుంటారు, 3 సొల్లు అన్నం పెట్టుకుంటారు, 3 పూటలు తింటారు. ఎవరు ఇప్పటి ఆడోళ్ళు? ఈ ఆ గంజులకి ఇట్లా చికెన్ ముక్కలు ఇట్లా కనిపించినాయి అనుకో, ఏ నేను లేని చికెన్ ముక్కలు ఎట్లా తిన్నవే ఆ రంగు పెట్టి వాడు నన్ను గుద్దుతాడు. మొగడచ్చే వరకల్లా బోళ్ళు బోకళ్ళు బొర్రేసి పెడుతున్నారు. ఇప్పటి ఆడోళ్ళు వెనకటి ఆడోళ్ళు అట్లా కాదు. నా భార్య నేను లేని అన్నం తినది, నిల్లు తాగది, నిమిషం ఉండదు. నా భార్య దగ్గర పోయి కౌలమంతా అన్నం తినస్తానా అని రాజు ఎక్కేది గుర్రము, నిలువోతు గుర్రము, నిప్పలాది కళ్ళము గుర్రం మీద వాడు దుంకి ఎట్లా బయలుదేరి వస్తున్నాడో. పడిచ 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 పొడిచే పొద్దే పొడిచే నాగులో నాగమల్లె దారిలో, పొద్దే పొడిచే నాగులో నాగమల్లె దారిలో.
పడితే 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 నాగులో నాగమలే దారిలో, పొద్దే పడితే నాగులో నాగమలే దారిలో.
పొడిచే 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 పొద్దే పొడిచే నాగులో నాగమల్లె దారిలో, పొద్దే పొడిచే నాగులో నాగమల్లె దారిలో.
పడితే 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 పొద్దే పడితే నాగులో నాగమలే దారిలో, పొద్దే పడితే నాగులో నాగమలే దారిలో.
అడు ఏయ్ గుర్రమెక్కరా నాగులో నాగమల్లె దారిలో, గుర్రమెక్కరా నాగులో నాగమల్లె దారిలో.
గుప్పింటి గారాజు గుర్రమెక్కినా నాగులో నాగమలే దారిలో, గుర్రమెక్కినా నాగులో నాగమలే దారిలో.
ఏయ్ గుప్పింది రాజు గుర్రమెక్కరా నాగులో నాగమల్లె దారిలో, గుర్రమెక్కరా నాగులో నాగమల్లె దారిలో.
గుప్పింటి గారాజు గుర్రమెక్కినా నాగులో నాగమలే దారిలో, గుర్రమెక్కినా నాగులో నాగమలే దారిలో.
ఏయ్ మళ్ళీ తల్లూరు కన్నవట్టరా నాగులో నాగమల్లె దారిలో, కన్నవట్టరా నాగులో నాగమల్లె దారిలో.
మడివే నన్ను అన్నవంటినా నాగులో నాగమలే దారిలో, అన్నవంటినా నాగులో నాగమలే దారిలో.
ఏయ్ అడవులు మేడలు ఎల్లవట్టరా నాగులో నాగమల్లె దారిలో, ఎల్లవట్టరా నాగులో నాగమల్లె దారిలో.
పాడాలు మేడాలు ఎల్లవంటినా నాగులో నాగమలే దారిలో, ఎల్లవంటినా నాగులో నాగమలే దారిలో.
ఏయ్ గుర్రం పోతున్నది రాజే పోతున్నాడు,
గుర్రం పోతున్నది రాజే పోతున్నాడు,
ఏయ్ గుర్రం పోతున్నది రాజే పోతున్నాడు.
గుర్రం పోతున్నది రాజే పోతున్నాడు.
దెక్క దెక్క గుర్రము దేవదారి గుర్రము,
డెక్కడెక్క గుర్రము దేవదారి గుర్రము, గుర్రమై గుర్రమై
ఏయ్ దెక్క దెక్క దేవదారి. ఏడేడు మేడళ్లకు రాజే వస్తున్నాడు,
ఏడేడు మేడలకు రాజే వస్తున్నాడు,
ఏడేడు మేడళ్లకు రాజే వస్తున్నాడు,
ఏడేడు మేడలకు రాజే వస్తున్నాడు,
కలియడు మేడళ్లకు రాజే వస్తున్నాడు,
కలియేడు మేడలకు రాజే వస్తున్నాడు,
కలియడు మేడళ్ళకే రాజే వస్తున్నాడు.
కలియేడు మేడలకు రాజే వస్తున్నాడు.
ఆగో
ఏ ఏ
రాజు ఏడేడు మేడళ్ళకు వచ్చిండు, గుర్రాన్ని తీసిండు, గుంజ గట్టేసిండు, కుడి పాదము తీసి కడప లోపల పెట్టిండు. రాజు కనుమానం వచ్చింది.
ఏ ఏమంట?
అగో నిన్న ఉన్న నా భార్య చెంబుతో ఉతకాలు, చేతులు నీ వల్లి నీళ్ళు పట్టుకొని వచ్చిన పాదాలు కడుక్కొని పైన తల్లుకొని లోన్ తీసుకుపోయింది. ఇప్పుడు దానికి ఏమైంది? నా భార్య వచ్చి పాదాలు కడుక్కొని పైన తల్లుకొని లోపల తీసుకుపోతే నేను పోతా. గరుసు పట్టిందా గండ పెళ్ళి ఆగేవన్న వారిందా అని. ఆగో అయిన మొగోడైతే, అయిన మొగోడు తెలికల్ల మొగోడైతే ఆడోళ్ళ గుణం దొంగులాడనంటే గీన్నే. మొగోనుకుంటది నిండు రూపాయి ప్రేమ. అయిన మొగోడైతే చారాన ప్రేమ అచ్చవయ్య చుట్టాల విన చూపించాలి, ఇంకొక శారాన ఆడబిడ్డల విన చూపించాలి, ఇంకొక శారాన అన్నదమ్ముల అనుబంధం కాబట్టి అన్నదమ్ముల విన చూపించాలి.
మరి బారణ పోతే మిగిలిన చారణ.
మిగిలిన చారణ చేసుకున్న పెన్నమే కదా అని పెన్న మీద ఒలక వత్త ఒలక వయ్యాలి, లేకపోతే గుర్రాల గొంతు తోగొట్టుకొని పీకాలి. ఇక నిండు రూపాయి ప్రేమ భార్య మీద ఒలక పోతాడు ఏమోగోడు.
ఇక నా పెన్నమే కాదా, నా అయిపే కాదా, నా పైపే కాదా, నా కరెంటు పోసే పైపే కాదా అని నిండు రూపాయి ప్రేమ భార్య మీద ఒలకపోతే మొగోళ్ళ పట్టు దొరికించుకున్న ఆడోళ్ళు ఏం చేస్తారు? మొగడా మొగడా నీకెక్కడేం పని లేనట్టున్నా అని ఇంట్లోకి వేయినాక పక్కకు మంచాలంచు అంటారయ్యా చెట్టు కింద కూసున్న పెద్దలాలో. మొగడా నీకెక్కడేం పని లేనట్టుందా అని ఇంట్లోకి వేయినాక ఛాయకెదురు కింద మంట పెట్టమంటారయ్యా ఓ పెద్దలాలా. నా భార్య వచ్చి పాదాలు కడుక్కొని పైన తల్లుకొని ఏమండి రాండి లోనికి రాండి, లోనికి రమ్మంటేనే పోత లాపోతే నేను ఇక్కడనే ఉంటానా అని రాజ్యాన చక్రవర్తి నంది ధర్మరాజు అడ దర్వాజల్లో నిలబడ్డడోయి. ఆ తల్లి లోగిళ్ళ లోపల అయ్యో అయ్యో ఆగో కన్న తల్లి ధర్మవతి సత్యవంతురాలు గుణవంతురాలు.